దేవుడా, అసలు నువ్వు ఉన్నావా? ఉంటే నీకు కొంచెం కూడా జాలి లేదా? ఈ ప్రశ్న ఈ రోజు నాది కాదు, ఈ దేశం మొత్తం అడుగుతున్న ప్రశ్న. పుట్టిన ఎనిమిది గంటలకే తన తండ్రిని కోల్పోయిన ఆ చిన్నారికి తండ్రి స్పర్శ తెలియదు. కానీ ఈ దేశం మొత్తం అతనికి సలాం చేస్తోంది. మహారాష్ట్రకు చెందిన Pramod Jadhav గారు ఇండియన్ ఆర్మీలో జవాన్. త్వరలోనే తండ్రి కాబోతున్నానని, తన బిడ్డ ముఖం చూడాలని ఎన్నో ఆశలతో సెలవు తీసుకుని ఇంటికి బయలుదేరారు. కానీ విధి చాలా విచిత్రమైనది. ఇంటికి చేరుకునే ముందే ఘోర ప్రమాదం జరిగింది. ఆయన చనిపోయిన కొన్ని గంటలకే తనకు కూతురు పుట్టింది. ఆ తండ్రి తన బిడ్డను చూడలేదు. ఆ బిడ్డ తన తండ్రి ఒడిని అనుభవించలేదు. తల్లి ఒక పక్కన ప్రసవ వేదనతో స్ట్రెచర్ మీద ఉంటే, మరో పక్కన మువ్వన్నెల జెండాలో తండ్రి విగత జీవిగా పడి ఉన్నాడు. మొదటిసారి, ఆఖరిసారి తన తండ్రిని చూసుకోవడానికి ఆ పసిపాపని తీసుకువచ్చినప్పుడు అక్కడ ఉన్న ప్రతి ఒక్కరి కళ్ళు చెమర్చాయి. ప్రమోద్ గారు భౌతికంగా మన మధ్యలో లేకపోయినా ఆయన ధైర్యం, ఆయన త్యాగం ఆ బిడ్డ రూపంలో ఇప్పుడు బ్రతికే ఉంటుంది. ఈ దేశం ఆ బిడ్డకు అండగా ఉంటుంది. ఈ వీరుడి త్యాగానికి గుర్తుగా ఆ చిన్నారి భవిష్యత్తు కోసం ప్రతి ఒక్కరు కామెంట్ బాక్స్ లలో జై హింద్ అని కామెంట్ చేయండి. మన సైనికుల విలువలను ప్రపంచానికి చాటి చెప్పండి. జై హింద్, భారత్ మాతా కీ జై.